Hi friends, welcome back to our channel. ఎర్ర సముద్రంలో హౌతీ రెబెల్స్ ప్రయోగించిన క్షిపణిని తమ యుద్ధ నౌక సాయంతో కూల్చివేసినట్లు అమెరికా నౌకాదళం ప్రకటించింది. ఇరాన్ మద్దతున్న హౌతీలు గత 2 నెలలుగా అంతర్జాతీయ వాణిజ్య నౌకలను టార్గెట్ చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్న విషయం తెలిసిందే. కీలకమైన సముద్ర వాణిజ్య మార్గంలో ప్రయాణించే నౌకలను లక్ష్యంగా చేసుకునే హౌతీల సామర్థ్యాన్ని తగ్గించే లక్ష్యంతో అమెరికా, బ్రిటిష్ దళాలు 2 రౌండ్ల సంయుక్త దాడులను నిర్వహించాయి. అమెరికా వైమానిక దాడులను కూడా ప్రారంభించింది. కానీ హౌతీలు మాత్రం తగ్గడం లేదు. తమ దాడులను కొనసాగిస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఇరాన్ మద్దతు గల హౌతీ మిలిటెంట్లు యెమెన్లోని హౌతీ నియంత్రిత ప్రాంతాల నుంచి గల్ఫ్ ఆఫ్ అడెన్లోని Arleigh Burke class destroyer USS Carney వైపు ఒక యాంటీషిప్ బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించారు అని యుఎస్ సెంట్రల్ కమాండ్ సోషల్ మీడియాలో ఒక ప్రకటన తెలిపింది. యుఎస్ఎస్ కార్నీ ఆ క్షిపణిని విజయవంతంగా కూల్చివేసింది. ఈ ఘటనలో ఎవరికీ ఎటువంటి గాయాలు లేదా నష్టం జరగలేదు. గత నవంబర్ నుంచి ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలను హౌతీలు లక్ష్యంగా చేసుకుంటున్నారు. హమాస్తో యుద్ధం చేస్తోన్న ఇజ్రాయెల్కు మద్దతిస్తోన్న దేశాలకు చెందిన నౌకలపై దాడికి పాల్పడుతున్నాయి. అమెరికా, బ్రిటిష్ ప్రయోజనాలను కూడా చట్టబద్ధమైన లక్ష్యాలుగా యెమెన్ తిరుగుబాటుదారులు ప్రకటించారు. సైనిక చర్యతో పాటు హౌతీలపై దౌత్యపరమైన ఆర్థిక ఒత్తిడిని తీసుకురావాలని అమెరికా ప్రయత్నిస్తోంది. అధ్యక్షుడు జో బైడెన్ పదవీ బాధ్యతలు స్వీకరించిన వెంటనే హౌతీలను ఉగ్రవాదుల జాబితా నుంచి తొలగించగా, తాజా దాడులతో గత వారం వారిని తీవ్రవాద సంస్థగా ప్రకటించింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.